బిగ్ బాస్ హౌస్లో ఉన్నటువంటి హౌస్మేట్స్ గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చినప్పుడు నిఖిల్ యొక్క ఆట చూసి నిజంగా ఏమి లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి, ఎంత బాగా ఆడుతున్నాడు, అందరి కంట్రోల్ చేస్తూ ఉన్నాడు, పర్లేదు టైటిల్ విన్నర్ కొడతాడేమనుకున్నా. కానీ ఈ సెకండ్ వీక్లో వచ్చే లోపల తన గేమ్ is the worst. ఈయన కన్నా నాగమణి కంట 100 రెట్లు బెటర్. ఏం ఆడుతున్నాడు, అంత సోది వ్యవహారం తప్ప తన పైన తనకే క్లారిటీ లేదు, తనకే మెచ్యూరిటీ లెవెల్స్ లేవు. అమ్మో, ఇంకా సోనియా గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. నేనే చాలా షార్ట్ వీడియోస్లో చాలా మెచ్యూరిటీ, చాలా బాగా ఆడతా అనుకున్నా. కానీ ఈమె ఎమోషనల్గా ఏడవడం తప్ప ఏమీ లేదు. ఈమెకి హగ్గులకైతే కొదవలేదు ఆ పృథ్వీ నుంచి, ఆ యొక్క నిఖిల్ నుంచి. అమ్మో, బాగా ఆడుతుంది అనుకున్నా కానీ ఇంత దళిద్రంగా తయారవుతుందని అస్సలు అనుకోలేదు. కనీసం ఆ ఎమోషనల్ కట్టిపెట్టి కనీసం గేమ్ మీద ఫోకస్ చేస్తే, కానీ నాగార్జున మాత్రం ఇచ్చి ఇచ్చి పడేశాడు. 90 మార్కులు రావాల్సి వస్తున్న స్టూడెంట్కి 40 వస్తే ఎలా ఉంటుందని గట్టిగా గట్టిగా ఇచ్చాడు బాగా. అంతేకాదు ఇంకా శేఖర్ బాషా, ఈయన ఏం ఆడతాడో, ఎక్కడుంటాడో, ఏం చేస్తాడో కాదు, అందుకే కదా ఈ ఎలిమినేషన్కి వచ్చాడు ఆయన. ఆయన గేమ్ మీద ఆయన ఆడి ఆ కుళ్ళు జోకులు గట్టిపెట్టి ఆయన గేమ్ ఆయన సక్కంగా ఆడింటే ఈరోజు ఈ ఎలిమినేషన్ నుంచి తప్పించుకునేవాడు. ఏం ఆడతాడబ్బా, ఆ కంటెస్టెంట్స్ దగ్గరికి వెళ్తాడు, ఈ కంటెస్టెంట్ దగ్గరికి వెళ్తాడు, ఏదో ఒక విధమైనటువంటి కుళ్ళు జోకులు చెప్తాడు. అది గుడ్డు కంపు కన్నా ఎక్కువ వాసన వస్తుందబ్బా, ఏం ఆడతాడు. ఇంకా యష్మి, ఈమె ఫస్ట్ వీక్ గేమ్ మాత్రం చించి చించి ఆరేసింది. కానీ సెకండ్ వీక్లో గేమ్స్ మాత్రం తుస్సుమని పోయినాయండి, ఏమి లేవు అసలు. ఏం ఆడింది? ఆ యొక్క ప్రేరణ సంచాలకు ఉన్నటువంటి ఆ సాక్స్ గేమ్లో ఏంది, చిన్న పిల్ల కన్నా వరెస్ట్గా బిహేవ్ చేసింది. ఆ క్లాన్ మెంబరే కాబట్టి అసలు దళిద్రం దళిద్రం అండి అసలు. ఇంకా నబీల్ అయితే పర్లేదు బాగానే ఆడుతూ ఉన్నాడు, కానీ వాళ్ళ క్లాన్ మెంబర్స్ సపోర్ట్ చేయకోకుండా ఉండడం వల్ల అయితే చాలా సఫర్ అయ్యాడు. నబీల్ చాలా జెన్యున్గా ఆడుతున్నాడు. ఇంకా ఆదిత్య ఓం ఉన్నాడండి, ఈయన ఏం ఆడతాడు, ఏం ఆడాడు, ఎక్కడుంటాడో, ఎవరితో మాట్లాడతాడో, మరి బిగ్ బాస్ చూపించట్లేదో లేకుంటే ఆయన ఆడట్లేదో అర్థం కావట్లేదు. కనీసం ఆదిత్య ఓం మీ గేమ్ చేంజ్ చేసుకోండి, ఏమనంటే పెద్దరికం అంటారు, అదంటారు, ఇదంటారు. కానీ ఎంత పెద్దరికం ఉన్నా కానీ బాస్ మీరు మాత్రం గేమ్ ఆడకుంటే మాత్రం బిగ్ బాస్ మిమ్మల్ని నెక్స్ట్ వీక్ ఎలిమినేషన్ అయితే ఖాయం. ఇంకా పృథ్వీనా, ఈయన ఎందుకున్నాడో అర్థం కాదు అసలు. గేమ్లో నీట్గా ఆడాడు. ఏమనంటే యాంగర్ అయిపోతాడు, 100% యాంగర్ అయిపోతాడు. నీట్గా కొంచెం ఆడే విధానం. ఈయన ఎప్పుడు ఆ సోనియాకి హగ్గులు ఇవ్వడానికే సరిపోతుంది. ఇంకా గేమ్ మీద ఏం కాన్సన్ట్రేట్ చేస్తాడు ఈయన పృథ్వీగాడు? ఇంకేమున్నారండి, ఏం మొత్తం సుత్తి గేమ్ ఆడుతుండు అసలు. ఆ విష్ణుప్రియ ఒకటి, ఆమె చైల్డిష్ బిహేవియర్. ఈ పృథ్వీ గారి దగ్గరికి వెళ్ళి నన్ను ప్రేమించు నన్ను ప్రేమించు, ఏంది ఈ చైల్డిష్ మెంటాలిటీ? ఇలా చాలా. ప్రేరణ ఆమె ఏమో, ఆమె గేమ్ ఏందో. నేను వచ్చినప్పుడు స్టార్టింగ్లో నాగార్జున నేను చించేస్తాను, పొడి చేస్తాను, నేను లడలడ మాట్లాడతాను, గడగడ మాట్లాడతాను. ఏం లేదు అక్కడ. కిరాకు సీత గురించి చెప్పాలంటే ఫస్ట్ వీక్ ఇలా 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 ఉంది, కానీ సెకండ్ వీక్ ఇలా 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 హైలో హైలో అయిపోయింది అబ్బా. నిజంగా అంటే సూపర్గా ఆడుతుంది కిరాకు సీత. నిజంగా నువ్వు కిరాకే అని చెప్పొచ్చు. ఇంకా నాగమణికంఠ ఉన్నాడండి. అబ్బో ఫస్ట్లో వచ్చినప్పుడు నిజంగా అంటే ఎంత ఎమోషనల్, ఎంత ఫీల్ అయిపోయాడు, ఏడ్చేస్తాడు, చాలా చేసేసాడు. కానీ ఇతని గేమ్ యొక్క ఇంప్రూవ్మెంట్ అందరి హౌస్మేట్స్ కన్నా బెటర్గా ఉంది. ఏదైనా పాయింట్ మాట్లాడితే పెన్ టు పెన్ కరెక్ట్గా మాట్లాడతాడు, కరెక్ట్గా డిఫెండ్ చేస్తాడు. సో నిజంగా Nagamanikanta is the super game changer అని చెప్పాలి. Thank you. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇంకో ఎమ్మో మర్చిపోయాను రా స్వామి, నైనిక ఉంది కదా, ఈ నైనిక ఏందో వాళ్ళ క్లాన్లో ఉన్న మెంబర్స్ని ఎంకరేజ్ చేయకోకుండా ఇంకోరు క్లాన్లో ఉన్న మెంబర్ని ఎంకరేజ్ చేస్తుంది. నిజంగా నైనిక గారు డ్యాన్స్లో ఎలాగైతే దుమ్ము లేపారో బిగ్ బాస్లో కూడా అలాంటి పర్ఫార్మెన్స్ ఇస్తేనే కంటిన్యూ అవుతామమ్మ తల్లి, లేదంటే ఓ ఇంకా ఆ అబ్బాయి ఉన్నాడండి, పర్లేదు, గేమ్స్ పరంగా పర్లేదు, తర్వాత ఎవరితో నాకు మాట్లాడే విధానం పర్లేదు, అంతా కూడా చాలా బాగుంది. ఇదే విధంగా కంటిన్యూ చేస్తే సూపర్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకెవరున్నారండి మనము మాట్లాడాల్సిన వాళ్ళు? విష్ణుప్రియ గురించి కూడా మాట్లాడాం కదా. సరేలేండి, ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Bye bye.